కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి పూర్తి మెజార్టీ కోసం ఎన్డీఏ అలయన్స్లోని చంద్రబాబు, నితీష్ కుమార్లపై ఆధారపడవలసి వస్తుంది. గతంలో మోదీ ప్రభుత్వం ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అని పేర్కొంది. విశాఖ స్టీల్ ప్లాంట్ మంచి ఫలితాలు కనపరిచిన ప్రైవేటీకరణ చేయటానికి అడుగులు వేసింది. ప్రస్తుత తరుణంలో చంద్రబాబు ఈ రెండు హామీలను నెరవేర్చాలని ధైర్యంగా మోదీకి చెప్పగలడా? వయసు రీత్యా చంద్రబాబుకు ఇదే ఆఖరి అధికారం అనిపిస్తుంది. అంతేకాకుండా ఎన్నికైన టీడీపీ ఎంపీల మీటింగులో మారిన చంద్రబాబును చూస్తారు, బ్యూరోక్రాట్లకు వ్యతిరేకంగా ఉండే చంద్రబాబును చూస్తారు అని చెప్పాడు. అందుకే మైనార్టీ గవర్నమెంట్ అయిన బీజేపీ అధిపతి మోదీకి ధైర్యంగా ప్రత్యేక హోదా మరియు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడం చేయగలడా అని ఎంతోమంది సిబిఎన్ అభిమానులు ఎదురుచూస్తున్నారు. మిగతా హామీలైన రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పూర్తికి కేంద్ర ప్రభుత్వం ఈజీగానే ఒప్పుకుంటుందని సిబిఎన్ అభిమానులు అంటున్నారు.